జీవజలం ప్రభు యేసుని మాట.
జీవనానికి అనుపల్లవి పాట.
Praise the lord. మన రక్షకుడును ప్రభువునైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ నా శుభాభివందనములు. ప్రియులారా, కొన్ని శోధనల వల్ల, కొన్ని అసౌకర్య కారణాల వల్ల చాలా కాలం నుంచి ఈ యొక్క దేవుని సందేశాన్ని యూట్యూబ్లో పంపించడం అనేది ఆగిపోయింది. మళ్ళీ దేవుని మహిమార్థమై మరలా కూడా మరి ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీ అందరూ నా కోసం, ఈ యూట్యూబ్ ఛానల్ కోసం ప్రార్థన చేయండి. నేను మీ అందరి కోసం కూడా ప్రార్థన చేస్తాను. ప్రియులారా, ఈరోజు వాక్యములోకి వెళ్ళినట్లయితే, ఈరోజు వాక్యము ఒక క్రైస్తవులకో లేదంటే ఒక వేరే మతస్థులకో లేదంటే ఇంకెవరికైనానో కాదు. నువ్వు ఎవరైనా సరే, నువ్వు క్రిస్టియన్ అయినా, హిందువైనా, ముస్లిం అయినా, దేవుని నమ్ముకున్నా, దేవుని నమ్ముకోకపోయినా, దేవుని యందు విశ్వాసం ఉంచినా, విశ్వాసం ఉంచకపోయినా, నీవు అన్యుడువైనా సరే, ఎవరైతే మనిషి రూపంలో ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఈ వాక్యం అనేది దేవుడు ఈరోజు మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్యంలోకి వెళ్ళినట్లయితే యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం కనుక మనం చదివినట్లయితే, యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. ప్రియులరా, ఈ వాక్యము నీకు తెలిసినా తెలియకపోయినా, నీవు దేవుని యందు జీవించినా జీవించకపోయినా, నీవు బాప్తిజము పొందుకున్నా పొందుకోకపోయినా, ఈరోజు వాక్యం పలుకుతుంది, నీవు త్రోవ తప్పి పాపములో పడినప్పుడు వెనుక నుండి ఒక శబ్దం నీకు వినబడుతుంది. ప్రియులారా, మనం మంచి పనులు చేస్తున్నప్పుడు, మనము ఎప్పుడైనా మంచి పనులు చేపట్టడానికి చేపట్టినప్పుడు వెనుక నుండి ఒక స్వరం మనకి వినబడుతుంది. ఏమని? అయ్యా, మంచి పని చేస్తున్నా, వెరీ గుడ్, చాలా మంచి పని చేస్తున్నావు, అమ్మా మంచి పని చేస్తున్నావు, బాగుంది అని వెనక నుంచి మనలోనే ఒక స్వరం మనకి వినబడుతుంది. పిల్లలు వస్తారు, పిల్లలు వచ్చి చెప్తుంటారు, అన్నా ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. Why because ఈరోజు నేను ఒక మంచి పని చేశా. అది ఏదైనా సరే, ఎందుకంటే మంచి పని చేసినప్పుడు ఆ వెనక నుండి ఒక స్వరం, తెలియని ఒక స్వరం, అమ్మా మంచి పని చేస్తున్నావు, అయ్యా మంచి పని చేస్తున్నావు, వెరీ గుడ్, ఆనందం, సంతోషం, తృప్తి అని చెప్పి నీకు ఒక స్వరం వినబడగానే ప్రియులారా, నీవు ఆ రోజంతా కూడా తృప్తిగా ఆనందంగా ఉంటావు. అదే విధంగా నీవు చెడ్డ పని చేస్తున్నప్పుడల్లా, నువ్వు పాపపు పని చేస్తున్నప్పుడల్లా అదే స్వరము నీకు వినబడుతుంది. అమ్మా ఇది తప్పు, అయ్యా ఇది తప్పు, ఇది వద్దు, ఇది చేయవద్దు, తప్పు చేస్తున్నావు, పాపం చేస్తున్నావు అని చెప్పి వెనక నుంచి ఒక స్వరం నీకు వినబడుతుంది. ప్రియులారా, ఆ స్వరమే దేవుని స్వరం. ఆ స్వరమే దేవుడు మనలో ఉంచినటువంటి అంతరాత్మ స్వరం, అదే మనస్సాక్షి స్వరం. నీవు తప్పు చేసినప్పుడల్లా, నువ్వు పాపము చేసినప్పుడల్లా, అమ్మా ఇది తప్పు, అయ్యా ఇది తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు పాపము చేస్తున్నావు అని వెనుక నుంచి ఒక స్వరం మనందరికీ కూడా వినబడుతుంది. నువ్వు మన్ నువ్వు మంచి పని చేస్తే మంచి పని అని, నువ్వు చెడ్డ పని చేస్తే చెడ్డ పని అని మనకి వినబడుతుంది, మనకు తెలుస్తూ ఉంది. ప్రియులారా, నీవు అన్యుడవైనా, నీవు దేవుని నమ్ముకున్నా, దేవుని నమ్ముకోకపోయినా, దేవుని యందు విశ్వాసం ఉంచినా, దేవుని యందు విశ్వాసం ఉంచకపోయినా, నువ్వు ఎట్లాంటి వాడివైనా సరే, ఎట్లాంటి దానివైనా సరే, నువ్వు హిందువైనా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, ఎవరైనా సరే, దేవుని నమ్మినా దేవుని నమ్మకపోయినా అందరూ కూడా దేవుని బిడ్డలే. కాబట్టి నశించిపోకుండా, దేవుని బిడ్డలు నశించిపోకుండా రక్షించడానికి దేవుడు ఏర్పరిచినటువంటి మార్గమే నీ మనస్సాక్షిలో, మీ మనస్సాక్షిలో రాసినటువంటి ఈ యొక్క నిబంధన. నీకు పది ఆజ్ఞలు తెలవకపోయినా, పది ఆజ్ఞల్లో నెంబర్ గుర్తు రాకపోయినా, నువ్వు తప్పు చేసినప్పుడల్లా, నువ్వు పాపము దేవుని ఆజ్ఞలకు విరుద్ధంగా నీవు జీవించినప్పుడల్లా, అమ్మా ఇది తప్పు, అయ్యా ఇది తప్పు అని వెనుక నుంచి మనస్సాక్షి స్వరం, అంటే దేవుని స్వరం నిన్ను హెచ్చరిస్తూ ఉంది.
నిన్ను రక్షించడానికి, నీవు నశించిపోకుండా నిన్ను రక్షించడానికి, నీవు ఆయన పది ఆజ్ఞలు, ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను పాటించడానికి, ఆయన పెట్టిన ఆయన పెట్టినటువంటి నిబంధనలను మనము పాటించడానికి దేవుడు చేసేటటువంటి చివరి ఆఖరి ప్రయత్నం ఇదే. మనకి ఆ స్వరం వినక వినపడకపోతే మనం మనుషులము కాము. మనకి ఆ మనస్సాక్షి స్వరం వినపడకపోతే మనకి నరకం తప్ప వేరేదేమి కూడా ఉండదు. మనకి ఆ మనస్సాక్షి స్వరం వినపడకపోతే మనకి స్వర్గం ఉండదు. పౌలు గారు అంటున్నారు, మానవులందరూ పాపము చేసి దేవుని మహిమను కోల్పోయిరి. Which means పాపము చేయనటువంటి వాడు ఏ ఒక్కడును కూడా లేడు. ఈరోజు కాకపోయినా రేపైనా ఎప్పుడైనా సరే నువ్వు తప్పు చేసినప్పుడల్లా, నువ్వు పాపము చేసినప్పుడల్లా ప్రియులారా, ఒక స్వరం నీకు వినబడుతుంది. అదే మనస్సాక్షి స్వరం. ఆ స్వరానికి లోబడి మనం జీవించినట్లయితే, ఆ స్వరం మాట మనం వింటే, మనస్సాక్షి చెప్పినటువంటి యొక్క మాట మనం మనకు లోబడి ఆ మాటకి తగ్గట్లు మనం జీవించినట్లయితే, నీకు పది ఆజ్ఞలు తెలియకపోయినా, బాప్తిజం పొందుకున్నా పొందుకోకపోయినా, దేవుని నమ్మినా నమ్మకపోయినా, చర్చికి వచ్చినా రాకపోయినా, స్వభావ సిద్ధంగా నీవు దేవుని ఆజ్ఞలను పాటించినట్లే. తీసుకోండి రోమాపత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. రోమాపత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగును. ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు రాయబడి ఉన్నట్లు చూపుచున్నారు. ఈ వాక్కు యొక్క అర్థం ఇదే. స్వభావ సిద్ధంగా అంటే నీవు దేవుని నమ్మినా నమ్మకపోయినా, దేవుని ఆజ్ఞలను నీకు తెలిసినా తెలవకపోయినా, నీవు ఆయన నీ నీ మనస్సాక్షిలో పెట్టినటువంటి నిబంధన ప్రకారము నీవు తప్పు చేసినప్పుడల్లా అమ్మా ఇది తప్పు, అయ్యా ఇది తప్పు అని ఒక స్వరము నిన్ను హెచ్చరించినప్పుడు ఆ స్వరానికి లోబడి నీవు జీవించినట్లయితే నీవు స్వభావ సిద్ధంగా దేవుని ఆజ్ఞలను పాటించినట్లే.
నాకు ఆజ్ఞలు తెలవదయ్యా, పది ఆజ్ఞలు గుర్తులేదయ్యా, నాలుగో నెంబర్ కూడా గుర్తులేదు, ఆరవ నెంబర్ కూడా గుర్తులేదు అంటే నో ప్రాబ్లం, మనస్సాక్షి ఉంది కదా. నీకు పది ఆజ్ఞలు తెలిసినా తెలవకపోయినా నువ్వు తప్పు చేసినప్పుడల్లా ఒక స్వరం నిన్ను హెచ్చరిస్తుంది, ఒక స్వరం నిన్ను గద్దిస్తూ ఉంది. నా జుట్టంతా తెల్లబడిపోయిందయ్యా, మెరిసిపోయింది, నో ప్రాబ్లం. నువ్వు చచ్చేంత వరకు మనస్సాక్షి నీలో ఉంటుంది. బుద్ధి లేదయ్యా, జ్ఞానం లేదయ్యా, నో ప్రాబ్లం, మనస్సాక్షి ఉంది కదా. కళ్ళు లేవయ్యా, వాక్యం చదవలేను. చేతులు లేవయ్యా, దేవుని పని చేయలేను. కాళ్ళు లేవయ్యా, దేవుని మందిరానికి రాలేను, చర్చికి రాలేను, నో ప్రాబ్లం. నీ గుండె కొట్టుకున్నంత వరకు, నీ గుండె కొట్టుకోవడం ఆగిపోయేంత వరకు నీ మనస్సాక్షి నీలో ఉండి పనిచేస్తుంది. ఆ స్వరమే దేవుని స్వరం, మనస్సాక్షి స్వరం. చివరిగా లాస్ట్ ఒక వాక్యం చదువుదామా? తీసుకోండి. రెండవ కొరింథీ ఐదు పది. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పదవ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. చెవియొగ్గి మాట వినండి. వండే చావు రాక మానదు. ఇప్పుడు మనము ఏం చేస్తున్నా సరే, నుంచున్నా, కూర్చున్నా, తింటున్నా, ఏమి చేస్తున్నా నీకు తెలవదు, మనకు తెలవదు మరణం ఎప్పుడు వస్తుంది. ఒక భక్తుడు మంచి పాట రాస్తాడమ్మా. కొంతసేపు కనబడి అందులోని మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అందులోని మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. ప్రియులారా, పాటలో చాలా అర్థం ఉంది. నీటిపైన ఉన్నటువంటి బుడగలాంటిది మన జీవితం, ఎప్పుడు పగిలిపోతుందో మనకు తెలియదు. వన్ డే నువ్వు ఎక్కడికి పోయి దాక్కున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా సరే నీ తలుపు తట్టి నీ గదిలోకి వస్తుంది మరణం. వన్ డే నీవు ప్రేమగా పెన్ ప్రేమగా ఉన్నటువంటి నీ భర్తని భార్యని వదిలిపెట్టి, నువ్వు బంగారంలో పెంచుకున్న నీ బిడ్డలని పిల్లల్ని వదిలిపెట్టి, నువ్వు కూడబెట్టినదంతా కూడా వదిలిపెట్టి వన్ డే వెళ్ళిపోవలసిందే ఒట్టి చేతులతో. దిగంబరుడై వచ్చావో దిగంబరుడవై ఈ లోకం నుంచి వెళ్ళిపోతాము నువ్వు. ఒక చీర కూడా, ఒక దోత్తి కూడా, ఒక తుండుగుడ్డ కూడా మనం తీసుకుపోం. రెండవ కొరింథీ ఐదు పది ఏమని? ఏలయనా న్యాయ విచారణకై క్రీస్తు యేసు ఎదుట అగబడేవను కదా. అప్పుడు మనం చేసినటువంటి మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ వారు వారు వనర్చిన కృత్యములను బట్టి వారికి తగిన ప్రతిఫలము ఒసగబడును. ఇప్పుడు పాపము చేసుకుంటూ తిరిగినా, అన్యాయము చేసుకుంటూ తిరిగినా, వ్యభిచారము చేసుకుంటూ తిరిగినా, వన్ డే యేసు క్రీస్తు నీతి న్యాయ సింహాసనమై నిలబడినప్పుడు ఏమంటావు? ఏమని సమాధానం చెప్పగలం? అప్పుడు దేవుడిని అడుగుతాడమ్మా, నాకు పది ఆజ్ఞలు తెలియదు దేవా, నాకు ఐదో నెంబర్ కూడా గుర్తులేదు, పదో నెంబర్ కూడా నాకు గుర్తులేదు, నాకు బుద్ధి లేదు, నాకు జ్ఞానం లేదు, నాకు కళ్ళు లేవు, చేతులు లేవు, కాళ్ళు లేవు, ముక్కు లేదు అంటే దేవుడు నీతో ఏమంటాడు తెలుసా? నీలో ఉన్నటువంటి రాతి గుండెను తీసేసి మాంసపు గుండె పెట్టి అందులో నేను రాశానమ్మా. దుమ్ము దులిపి లేపిపోయినప్పుడు మనసాక్షి చెప్పలేదా ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని? దుమ్ము దులిపి లేపిపోయినప్పుడు మనస్సాక్షి చెప్పలేదా ఇది తప్పని అని? దేవుడు మనందరినీ ప్రశ్నిస్తే ఏమని సమాధానం చెప్పగలం?
ప్రియులారా, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నీవు త్రోవ తప్పుతున్నావు బిడ్డా, ఇదిగో నువ్వు తప్పుడు మార్గంలో నడుస్తున్నావు, పాపము మార్గంలో నడుస్తున్నావని మనలో ఒక మనస్సాక్షిని పెట్టి మనస్సాక్షి మీద నిబంధనలు రాస్తాడు. మనం తప్పు చేసినప్పుడల్లా అమ్మా ఇది తప్పు, అయ్యా ఇది తప్పు అని ఒక స్వరం మనల్ని హెచ్చరించేటట్లు దేవుడు మనలో పెట్టాడమ్మా. ప్రియులారా, మనల్ని రక్షించడానికి, ఆయన ఆజ్ఞానుసారంగా మనం నడవడానికి దేవుడు చేసేటటువంటి ప్రయత్నంలో, దేవుడు చేసేటటువంటి ఈ ప్రయత్నం మనం ఎంతవరకు మహిమపరుస్తున్నాం? ప్రియులారా, మనం తప్పు చేసినప్పుడల్లా అమ్మా ఇది తప్పు, అయ్యా ఇది తప్పు అని ఆ స్వరము మనకి వినబడినప్పటికీ కూడా, ఆ స్వరము మనల్ని హెచ్చరిస్తున్నప్పటికీ కూడా, ఆ స్వరము మనల్ని గద్దిస్తున్నప్పటికీ కూడా పాపము చేసినటువంటి రోజులు అయ్యా నన్ను క్షమించు అని ప్రార్థన చేసుకోవాలి. ప్రియులారా, మనస్సాక్షి స్వరం దేవుని స్వరం అని ఈరోజు వాక్యం పలుకుతుంది. నువ్వు తప్పు త్రోవలో నడిచినప్పుడల్లా ఇది తప్పయ్యా, ఇది తప్పమ్మా, ఇది వద్దు. అదేవిధంగా నువ్వు మంచి మార్గంలో నడుస్తున్నప్పుడల్లా అమ్మా ఇది తప్పు, ఇది మంచి మంచి పని చేస్తున్నావు, వెరీ గుడ్, మంచి పని చేస్తున్నావయ్యా అని ఒక స్వరం మనకు చెబుతుంది. ఆ స్వరాన్ని బట్టి మనం లోబడితే దేవుని నమ్మినా నమ్మకపోయినా, దేవుని ఆజ్ఞలు మనకి తెలిసినా తెలియకపోయినా, అన్యులమైనా చదువు రాని వాళ్ళమైనా సరే స్వభావ సిద్ధంగా దేవుని ఆజ్ఞలు మనము పాటించినట్లే. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క వాక్యం ద్వారా ఈ యొక్క సందేశాన్ని దేవుడు మనకి చెప్తున్నాడు. బిడ్డ, నీకు పది ఆజ్ఞలు తెలవకపోవచ్చు, నో ప్రాబ్లం. నీకు బుద్ధి జ్ఞానం లేకపోవచ్చు, నో ప్రాబ్లం. నీకు చదువు రాకపోవచ్చు, నో ప్రాబ్లం. కానీ నీలో మనస్సాక్షి నేను పెట్టాను, ఆ మనస్సాక్షిలో నిబంధనలు రాశానమ్మా. నువ్వు తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్తుంది, నువ్వు మంచి చేసినప్పుడు ఇది మంచి అని చెప్తుంది. ఇదిగో ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, దీని బదులు ఇది చెయ్యి అని ఒక మనస్సాక్షి స్వరం. అది నా స్వరమే స్వరమే.
అని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించాలని, ఈ వాక్యం ద్వారా మన కుటుంబాల్లో, మన జీవితాల్లో దేవుడు ఆశీర్వాదాలు, దీవెనలు నింపాలని, చిన్న వాక్యాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా నా వందనాలు. God bless you.